సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన లాల్ సలాం చిత్రం థియేటర్లో నిరాశపరిచిన ఇప్పుడు ఓటీటీలో సందడి చేస్తోంది.
సూపర్ స్టార్ రజనీకాంత్ గెస్ట్ రోల్లో నటించిన లాల్ సలాం సినిమా గత ఏడాది థియేటర్లలో విడుదలై ఊహించని విధంగా నిరాశపరిచింది. విష్ణు విశాల్, విక్రాంత్ సంతోష్ ప్రధాన పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని రజనీ కూతురు ఐశ్వర్య రజనీకాంత్ డైరెక్ట్ చేశారు. జైలర్ వంటి బ్లాక్ బస్టర్ తర్వాత వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఆశించిన ఫలితాలను రాబట్టలేకపోయింది. అయితే రిలీజ్ అయిన ఏడాది తర్వాత సినిమా ఫుటేజ్ మిస్ అయిన సంఘటనతో సహా ఎన్నో హడావిడి తర్వాత ఇప్పుడు లాల్ సలాం సన్ నెక్స్ట్ ఓటీటీ ప్లాట్ఫామ్లో విడుదలైంది. ప్రస్తుతం తమిళంలో మాత్రమే అందుబాటులో ఉన్న ఈ చిత్రం రజనీ అభిమానులకు పండుగలా నిలుస్తుంది.
బాహుబలి సినిమా మళ్లీ థియేటర్లో సందడి చేయనుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్, దర్శకుడు రాజమౌళి కలిసి సృష్టించిన ఈ చిత్రం రెండు భాగాలను ఒకే సినిమాగా మార్చి అక్టోబర్లో విడుదల చేయనున్నారు. ఈ కొత్త ట్రీట్ పై అభిమానులు ఉత్సాహంగా ఉన్నారు.
భారతీయ సినిమా చరిత్రలో మైలురాయిగా నిలిచిన బాహుబలి సినిమా మరోసారి ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధమవుతోంది. ప్రభాస్ హీరోగా రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన ఈ పాన్ ఇండియా చిత్రం రెండు భాగాలుగా విడుదలై బాక్సాఫీస్ వసూళ్లలో రికార్డులు సృష్టించింది. ఇప్పుడు మేకర్స్ కొత్త ఆలోచనతో ముందుకు వచ్చారు. బాహుబలి వన్, టూ భాగాలను ట్రిమ్ చేసి ఒకే సినిమాగా రూపొందించి అక్టోబర్లో థియేటర్లలో విడుదల చేయనున్నారని సమాచారం. ఈ కొత్త వర్షన్తో ప్రేక్షకులకు మరోసారి బాహుబలి మ్యూజిక్ ని అందించేందుకు టీం సన్నాహాలు చేస్తోంది. ఈ రీ రిలీజ్తో థియేటర్లు మరోసారి హౌస్ఫుల్ కావడం ఖాయమని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ విషయంపై త్వరలో అధికారిక ప్రకటన రానుంది.
Pan India star Prabhas, director Sandeep Reddy Vanga కాంబోలో spirit cinema త్వరలో షూటింగ్ మొదలు కానుంది. ఈ చిత్రం రెండు భాగాలుగా రూపొందనున్నట్లుగా సమాచారం. యాక్షన్ థ్రిల్లర్ గా రానున్న ఈ మూవీపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి.
ప్రభాస్ అభిమానులకు గుడ్ న్యూస్. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ చిత్రం రెండు భాగాలుగా తెరకెక్కనుంది. పవర్ఫుల్ కాప్ యాక్షన్ థ్రిల్లర్గా రూపొందనున్న ఈ సినిమా ప్రభాస్ను మరో స్థాయిలో చూపించనుంది. స్క్రిప్ట్ డిమాండ్తో ఈ నిర్ణయం తీసుకున్నట్లు టాక్. సందీప్ గత చిత్రం యానిమల్ కూడా రెండు భాగాలుగా రూపొందుతోంది. ఆ మూవీ మొదటి భాగం బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ఇప్పుడు స్పిరిట్ కోసం కూడా ఇదే వ్యూహాన్ని అనుసరిస్తున్నారు. Prabhas grand look, Sandeep mark డైరెక్షన్తో ఈ సినిమా బాక్సాఫీస్ రికార్డులను తిరగరాయనుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ వార్తల్లో నిజం ఎంతో తెలియాలంటే అధికారిక ప్రకటన కోసం వేచి చూడాలి.